హొళగుంద మండల కేంద్రంలో వైసీపీ పార్టీలోకి చేరికలు జోరందుకున్నాయి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోళగుందలోని బీసీ కాలనీ నందు తెలుగుదేశం కార్యకర్తలు సీఎం జగన్ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై టీడీపీని వీడి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి ఆదరణలో శ్రీరాముల అధ్యక్షతన పార్టీలో చేరారు. ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేసినందుకు సీఎం జగన్ విజయానికి ఆలూరు నియోజకవర్గంలో విరూపాక్షి గెలుపు కోసం మేమంతా సిద్ధమని తెలుగుదేశం పార్టీ నుంచి 100 కుటుంబాలు వైసీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఆలూరు తాలూకా వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు కర్వ శశికళ, వివిధ వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే.
హొళగుంద గ్రామంలో మన బీసీ కాలనీలో బీసీ కాలనీ ఖాళీ అయిపోయింది. టీడీపీ ఏదో వాళ్ళు హడావుడి చేసినారు, హడావుడి చేస్తున్నారు. మన వాళ్ళు కంటపోయి వాళ్ళు టీడీపీ వాళ్ళనే పట్టుకొని వాళ్ళే కండవలు వేసి మాకు ఇంతమంది వైఎస్ఆర్ చేరినారు అనే విధంగా వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు ఒరిజినల్గా మన టీడీపీ వాళ్ళంతా మన జగనన్న సంక్షేమ పథకాలు అందిన దానికే అందినాయనే. అదేవిధంగా మన బీసీ నాయకుడు, మన వాల్మీకి నాయకుడు ఖచ్చితంగా మన పనులు చేస్తారనే విధంగా, ఎందుకంటే ఆయన్ని 14 నుంచి 19 వరకు వీరభద్ర కూడా ఉన్నాడు, ఎవరికి ఏం చేసింది లేదు. ఆయన స్వలాభం పొందినాడు కాబట్టి ఈరోజు అందరూ ఆ వీరభద్ర గౌడ్కి ఇచ్చిన దానికి ఈరోజు మన టీడీపీ అంతా మన బీసీ ఖాళీ మొత్తం ఖాళీ అయిపోయింది. మన బీసీలు వాల్మీకులు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, దూదేకుల వాళ్ళు అయితేనేమి, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని కులస్తుల వాళ్ళు ఈరోజు టీడీపీ వాళ్ళ మొత్తం మన దగ్గర అంతా ఖాళీ కండువాలు కప్పుకునే దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళు మనల్ని నమ్మి వచ్చినారు. అదేవిధంగా మన వైసీపీ నాయకులు కానీ వాళ్ళని అందరినీ కలుపుకోయే విధంగా చేయాలి మీరు. ఎందుకంటే వాళ్ళు వచ్చినారు కానీ వాళ్ళని విడిచిపెట్టకూడదు. వాళ్ళని కానీ వాళ్ళ నంబర్ మెయిన్ నాయకులు వాళ్ళ నంబర్ తీసుకొని వాళ్ళకి కానీ ఏదైనా కార్యక్రమం జరిగితే ఇన్ఫార్మ్ చేయాలా, ప్రతి ఒక్కదానికి వాళ్ళకి చేయాలనే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి నేను రాలేను, నేను చేయలేను. మీరు లోకల్ నాయకులు, మీరు ఖచ్చితంగా అందరికీ దయచేసి చెప్తున్నాము, అందరిని కలుపుకొని పోతేనే మనమంతా ఒక కుటుంబం మాదిరి ఉంటాం. కలుపుకొని పోకపోతే మళ్ళా మనం చేర్చుకొని మన కండువాలు కప్పుకొని వేస్ట్. అందుకోసం ఈరోజు మనకు అందరూ మన యూత్ నాయకులకు చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఫోన్ చేయకుండా చేయకపోయినా మీరు ఖచ్చితంగా కష్టపడండి. మనకి ఏదైనా కానీ సమస్య వచ్చినా నేను తీర్చే విధంగా నేను ముందుంటాను. ఎందుకంటే ఎవరు నేను ఒక మీలాదే కార్యకర్తను వచ్చినాను కాబట్టి నాకు కార్యకర్త విలువ తెలుసు. అందుకోసమే ఏదైనా కానీ మీ డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి ఏ పనున్నా చేసుకొని వెళ్ళే విధానంగా చెప్తున్నాను. ఈరోజు మన జగనన్నకి మన ఆలూరు నుంచి కానుకగా ఇచ్చేందుకు ఇంతమంది సిద్ధంగా ఉండడం దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మన పార్టీలోన 40 సంవత్సరాల నుంచి టీడీపీ ఉన్న వాళ్ళు కానీ ఈరోజు మన కండువా కప్పుకొని మనకి జగనన్న కోసం, ఎందుకంటే జగనన్న పార్టీలకు అతీతంగా, పార్టీలు కులం చూడం, మతం చూడం, ఏ పార్టీ చూడం, మాకు ఓటు వేయకున్నా కానీ వాళ్ళకి అర్హత ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడాల్సి ఉండేది అని మన జగన్ అన్నాడు. కాబట్టి ఈరోజు అందరూ మన చంద్రబాబు నాయుడు అయితే జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళు ఎవరికి ఓటేసింటే వాళ్ళు మాత్రమే పనులు చేసినారు. అలా చేసిన తప్పు నాయకుడు మనిషి ఎవరైనా కానీ సీఎం అయితే ప్రజలందరికీ ఒకటే నాయకుడు. సీఎం అంటే ఎలక్షన్ వరకే ఒక పార్టీ, ఎలక్షన్ అయిపోతేనే ప్రజలందరూ 5 కోట్ల జనాభా అందరూ ఒకటే విధంగా చూసుకునే విధంగా ఈరోజు జగనన్న చేసి చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మతం చూడలేదు, కులం చూడలేదు, పార్టీ చూడలేదు, ఏమి చూడలేదు. ఆయన ఎవరు ఉంటే ఆయన పాదయాత్రలో చూసినాడు, ఎంత పార్టీలు టీడీపీ వాళ్ళు కానీ బీదోళ్ళు ఉన్నారు అనే విధంగా ఆయన ఈరోజు వాళ్ళకి కానీ అర్హత ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళు తీసేయకూడదు అనే విధంగా చెప్పినారు. కాబట్టి ఈరోజు జగనన్నకి 5 ఏళ్ళ పరిపాలన చూసి ఈరోజు అందరూ మన జగనన్న కోసం కష్టపడడానికి, నన్ను గెలిపించడానికి ఈరోజు ముందుకు వచ్చిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు కృష్ణయ్య అన్న, వెంకటేష్ అన్న, మన మండల కన్వీనర్ షఫీ అన్న, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి శేషప్పన్న, అదేవిధంగా షేక్ షావుల్ అన్న, ఇంతమంది ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు మన ఎంపీపీ వైస్ ఎంపీపీ హనుమప్పన్న ఆధ్వర్యంలో ఈషాక్ భయ్య ఎంపీపీ అన్న ప్రతి ఒక్కరికి, అంటే the సాత్ చేరిన ప్రతి ఒక్కరికి ఈ రోజు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు వాలంటరీగా మన పథకాలు, జగనన్న పథకాలు అయితేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి, అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఇక్కడ చేరుతున్నారు. కాబట్టి ఇప్పుడు దేవనకొండ మండలం అంతా ప్రతి ఊరు మేము వస్తాము మేము వస్తామని, జగనన్నకి మేము కూడా సపోర్ట్ ఇస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు ఈరోజు ఊర్లు ఊర్లు ఈరోజు విరూపాక్షన్న ఆధ్వర్యంలో చేర్పడే జరుగుతుంది, సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు టీడీపీ జనం ఎక్కడున్నారో ఎత్తుక్కోవాల్సి వస్తుంది, కార్యకర్తల కోసం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అప్పుడే 25 ఏళ్ళు అయిపోయింది, టీడీపీ ఎవరు గెలవలేదు ఇక్కడ. ఇప్పుడు గెలుస్తుండేది ఓన్లీ ఫర్ బీసీలు. కాబట్టి మనము ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలకు ఈరోజు చట్టసభల్లో ఈరోజు మాట్లాడే ఒక ధ్వని ఎత్తే కల్పించడానికి కేవలం జగనన్న మాత్రమే అని ఈ సందర్భంగా నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు పథకాలు అయితేనేమి, మహిళలకైతేనేమి, యువకులకైతేనేమి, రైతులకైతేనేమి, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు జగనన్న. కాబట్టి ఇదొక్కసారి జగనన్నని గెలిపించుకొని మనం రాష్ట్ర సీఎంని చేసుకుందామని మీ అందరూ సమక్షంలో నేను చెప్తున్నాను. ఈరోజు మనకి మన విరూపాక్షన్న ప్రతి ఒక్క ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా, ఒక తమ్ముడులాగా, అంటే నేను ఎమ్మెల్యే కాదు, నేను ఒక ప్రధాన సేవకుణ్ణి, నేను చేసే సేవకి మీరు ఓటేయండి, అభివృద్ధికి మీ ఓటేయండి అని చెప్పేసి ప్రతి ఇల్లు ఇల్లు తిరగడం జరుగుతుంది. కాకపోతే మనం ఇక్కడ ఆస్పరి కానీ మరి దేవనకొండ మండలం కొంచెం వర్ష ఆధారిత ప్రాంతాలు కాబట్టి అక్కడ కొంచెం నీళ్ళ అభావం చాలా ఎక్కువ ఉంది. అక్కడ ఖచ్చితంగా నేను నీళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇంకా ఇతరత్ర డెవలప్మెంట్ నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ముందులాగా కాదు, అంటే అందరూ ఒకేలాగా ఉండరు. పని చేసే వాళ్ళు ఉంటారు, పని చేయక వాళ్ళు ఉంటారు. నేను పని చేసి మీకు చూపిస్తాను ఖచ్చితంగా, నన్ను గెలిపియండి అని విరూపాక్షన్న ప్రతి ఇంటికి, ప్రతి మహిళని, ప్రతి యువకుని, ప్రతి రైతుని, ప్రతి పెద్దల్ని ఈరోజు అడుగుతూ తిరుగుతున్నాడు. కాబట్టి మనమందరూ విరూపాక్షన్నకి ఒక బలం చేకూర్చి ఆయన కూడా ఒక వెన్నెముకలాగా నిలబడి ఆయన్ని అత్యంత మెజార్టీతో గెలిపియాలని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.